వేపగుంట అనే చిన్న అందమైన గ్రామం. పరిమాణంలో చిన్నదైనా ప్రకృతి ప్రేమతో, మంచితనంతో, మనసుల వెచ్చదనంతో నిండిపోయి ఉంటుంది. ఆ గ్రామంలో 12 ఏళ్ల అన్వి అనే చిన్నారి నివసిస్తుంది. ధైర్యం, నిజాయితీ, దయ ఇవన్నీ కలిసి ఒక వెలుగులాంటి పిల్లలా ఆమె కనిపిస్తుంది. కానీ ఒకరోజు అన్వి చేసిన చిన్న పని మొత్తం గ్రామాన్ని చీకటి నుంచి వెలుగులోకి తీసుకువచ్చింది. అన్వి హృదయంలో వెలిగిన చిన్న దీపం పెద్ద చీకటిని ఎలా పారద్రోలిందో చెప్పే కథ ఇది. ఒక ఉదయం గ్రామంలో ఒక్కసారిగా గందరగోళం మొదలైంది. జీవానికి మూలమైన నీరు గ్రామ కాలువలో రావడం పూర్తిగా ఆగిపోయింది. పంటలు వేడెక్కిన సూర్యానికి ఎండిపోతూ ఉన్నాయి. జంతువులు దాహంతో అలసిపోయాయి. మహిళలు ఖాళీ కుండలతో ఆందోళనలో ఉన్నారు. గ్రామ పెద్దలు ఆందోళనగా చెప్పారు, అడవిలోని బావి దగ్గర ఏదో ఒక సమస్య ఉంది. పవిత్ర చెట్టు కూడా ఎండిపోతుంది. ఇది విన్న అన్వి మనసులో ఒక ప్రశ్న: ఎందుకు ఇలా జరుగుతోంది? అదే తెలుసుకోవాలని ఆమె ధైర్యంగా నిర్ణయించుకుంది. అన్వి అడవిలోకి అడుగులు వేసింది. ఆకుల మధ్య నుంచి జారుకొస్తున్న సూర్యరశ్మి, పక్షుల కిలకిలలు, చుట్టూ నిశ్శబ్దం. అన్నీ కలిసిపోయి ఒక మాయాజాలం లాంటి దారిని చూపించాయి.
పవిత్ర బావి దగ్గరకు చేరుకున్నప్పుడు ఎప్పుడూ పచ్చగా మెరిసే పవిత్ర చెట్టు ఇప్పుడు విచారంగా ఎండిపోయినట్టుంది. చెట్టు వేర్ల చుట్టూ పరిశీలిస్తుంటే అన్వికి ఒక పాత రాయి పలక కనిపించింది. దానిపై రాసి ఉన్న మాటలు ఆమె గుండెను తాకాయి. లోభం తెచ్చేది చీకటి, పంచుకోవడం తెస్తుంది వెలుగు. ఆ రాత్రి గ్రామం నిద్రలోకి జారుకోగా అడవి వైపు ఒక విచిత్రమైన వెలుగు మెరుస్తోంది. ఆసక్తి ఆపుకోలేకపోయిన అన్వి మెల్లగా అడవిలోనికి నడిచింది. చెట్ల నీడలో దాక్కుని చూసిన దృశ్యం ఆమెను కుదిపివేసింది. గ్రామంలోని ధనవంతుడు శేషయ్య బావి నుంచి గ్రామానికి వచ్చే నీటి కాలువను మట్టితో పూర్తిగా మూసేస్తున్నాడు. గ్రామానికి నీరు రాకపోవడానికి ఇదే కారణమని అన్వికి వెంటనే అర్థమైంది. అక్కడే ఒక పెద్ద బోర్డు, ప్రైవేట్ వాటర్ హౌస్, నీళ్లు అమ్మకానికి. గ్రామం మొత్తం దాహంతో విలవిల్లాడుతుంటే శేషయ్య మాత్రం నీటిని అమ్మి డబ్బు సంపాదించాలనుకున్నాడు. ఇది చూసి అన్వి కోపంతో, బాధతో, భయంతో కుదేలైనప్పటికీ ఆమె గుండె మాత్రం ఒకే మాట చెప్పింది. ఇది బయటపెట్టాలి, గ్రామాన్ని కాపాడాలి. అన్వి రహస్యంగా తన మొబైల్ తీసి వీడియో తీయడం ప్రారంభించింది. అప్పుడే టార్చ్ వెలుగు నేలపై పడింది. శేషయ్య అప్రమత్తమయ్యాడు. ఎవరక్కడా అని గట్టిగా అరవడమే. అడవిలో గాలి కూడా ఒక్కసారిగా గుసగుసలాడినట్టయింది. చిన్నదైనా భయపడ్డ అన్వి గుండెల్లో ఉన్న ధైర్యం మాత్రం పెద్దది.
అడవి లోయల్లో పరిగెత్తుతూ, చీకటిని చీల్చుకుంటూ, వెనుక నుండి శేషయ్య అడుగుల శబ్దం వినిపిస్తూనే ఉన్నా అన్వి ఆగలేదు. పవిత్ర చెట్టు దగ్గరకు చేరిన వెంటనే ఒక్కసారిగా ఓ ఆధ్యాత్మిక గాలి వీచింది. ఎండిపోయినట్టున్న చెట్టు ఆకస్మికంగా వెలుగులు విరజిమ్మింది. ఆ అద్భుత దృశ్యం చూసి శేషయ్య భయంతో వెనక్కి తగ్గిపోయాడు. అవకాశాన్ని వదలకుండా అన్వి కాలువలో పోసిన మట్టిని తొలగించడం ప్రారంభించింది. కొద్ది క్షణాల్లోనే బావి నుంచి నీరు ఉధృతంగా ప్రవహిస్తూ గ్రామం వైపు పరిగెత్తింది. గ్రామంలో ఒక్కసారిగా ఆనంద కేకలు. నీరు వచ్చింది, మళ్ళీ నీరు వచ్చింది అంటూ. ఆ దృశ్యాన్ని చూసి అన్వి కళ్ళల్లో మెరిసిన వెలుగు బావి నీటిలో పడిన మొదటి సూర్యకిరణంలాగా ప్రకాశించింది. అన్వి తీసిన వీడియో గ్రామ పెద్దల చేతికి చేరింది. శేషయ్య లోభం అందరికీ బట్టబయలయ్యింది. పెద్దలు అతన్ని హెచ్చరిస్తూ చెప్పారు, లోభం చివరికి మనిషినే చీకటిలో పడేస్తుంది. నీరు గ్రామంలో మళ్ళీ ప్రవహించడంతో పవిత్ర చెట్టు కూడా పునర్జీవనం పొందింది. చెట్టు నీడలో కూర్చుని ఉన్న అన్వికి ఆ ఆకుల గుసగుసలు ఇలా చెప్పినట్టనిపించింది. ధైర్యం ఉన్న చోటే నిజమైన వెలుగు ఉంటుంది. అన్వి చేసిన చిన్న సాహసం ఒక పెద్ద చీకటిని పారద్రోలింది. ఈ కథ మనకు చెప్పేది ఒక్కటే: లోభం చీకటిని తెస్తుంది, పంచుకోవడం మాత్రం వెలుగును పంచుతుంది.
ఈ కథ మీ హృదయాన్ని తాకితే మా ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరెన్నో అందమైన కథలతో త్వరలో మీ ముందుకు వస్తాం. Thank you for watching.